కార్తీక మాస బ్రాహ్మణ వనభోజన ఆత్మీయ సమ్మేళనం విజయవంతం చేయాలని గజ్వేల్ డివిజన్ బ్రాహ్మణ సేవా సంఘం సమాఖ్య అధ్యక్షులు శంకర్ శర్మ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో గజ్వేల్ డివిజన్ బ్రాహ్మణ సేవా సంఘం సమాఖ్య అధ్యక్షులు శంకర్ శర్మ మాట్లాడుతూ పవిత్ర కార్తీక మాసం పురస్కరించుకుని ఆదివారం రోజున ఉదయం పది గంటల నుండి సాయంత్రం వరకు మర్కుక్ మండలం గణేష్పల్లి వద్ద గంగు దివాకర్ రావు సంధ్య దంపతుల వ్యవసాయ క్షేత్రంలో నిర్వహించే కార్తీక వనభోజనాలు బ్రాహ్మణ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం విజయవంతం చేయాలని, దాత్రి నారాయణ కళ్యాణం గాయత్రి మహిళా సంఘం గజ్వేల్ వారిచే నిర్వహించే లలిత సహస్ర పారాయణం సాంస్కృతిక కార్యక్రమాలు అనంతరం కార్తీక వనభోజనాలు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి బ్రాహ్మణ సమాజం కుటుంబ సమేతంగా వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
జై బ్రాహ్మణ్, జై పరశురామ్. వచ్చే తొమ్మిదవ తారీఖు ఆదివారం రోజున కార్తీక బ్రాహ్మణ సమారాధన ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. మా గజ్వేల్ డివిజన్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య పక్షాన ప్రప్రథమంగా నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు మోత్కూరి రామేశ్వరరావు గారు, కార్యదర్శి వైద్య ప్రభాకర్ శర్మ గారు, కోశాధికారి సముద్రాల విజయసారథి గారు, మరి కొండపోచమ్మ అధ్యక్షురాలు మనుగీత గారు, మరి దేశపతి ఉషశ్రీ నాచారం ట్రస్టు డైరెక్టర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ బంధువులందరూ కూడా సకాలంలో విచ్చేసి ధాత్రినారాయణ కళ్యాణోత్సవంలో పాల్గొని ఆ బ్రాహ్మణ సమారాధన కార్యక్రమం దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం. బ్రాహ్మణులందరూ కూడా విచ్చేయవలసిందిగా విజ్ఞప్తి. స్థలం గణేష్పల్లి దగ్గర గంగు దివాకరరావు సంధ్యా గారి వ్యవసాయ క్షేత్రంలో ఏర్పాటు చేయడమైంది. అందరూ కూడా సా గ్రూపులో.